Hi hello welcome to Rudra news. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగ చైతన్య ప్రముఖ యంగ్ హీరోయిన్ శోభిత ధూళిపాళ్లను ప్రేమించి పెళ్లాడిన సంగతి తెలిసిందే. డిసెంబర్ నాలుగవ తేదీన వీళ్ళిద్దరి వివాహం హైదరాబాద్ లో అన్నపూర్ణ స్టూడియోస్ లో జరిగి నేటికి సరిగ్గా రెండు నెలలు పూర్తి అయి మూడవ నెల నడుస్తోంది. ఎక్కడికి వెళ్లినా వీళ్ళిద్దరూ కలిసే వెళ్తున్నారు. మన హిందూ సాంప్రదాయాలకు ఈ అమ్మాయి అమితమైన గౌరవం ఇస్తూ అనేక సందర్భాల్లో కనిపించింది. అక్కినేని అభిమానులు కూడా మొత్తానికి నాగ చైతన్యకు సరి అయిన జోడీ దొరికింది అంటూ మురిసిపోతున్నారు. ఇలాంటి సమయంలో శోభిత తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు అక్కినేని అభిమానులను షాక్ కి గురి చేసింది. నాగ చైతన్య కోసం, కుటుంబం కోసం ఇంత త్యాగం చేసినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. పూర్తి విషయంలోకి వెళ్తే శోభిత పాన్ ఇండియా లెవెల్లో మంచి గుర్తింపు పొందిన హీరోయిన్స్ లో ఒకరు. వెబ్ సిరీస్, సినిమాలు అంటూ ఈమె క్షణకాలం తీరిక లేకుండా గడిపే స్టార్ హీరోయిన్. రెమ్యూనరేషన్ కోట్లలో ఉంటుంది. అంత పెద్ద కెరీర్ ని వదులుకోవడానికి ఏ హీరోయిన్ కూడా ఇష్టపడదు. అలాంటిది శోభిత అక్కినేని కుటుంబం కోసం సినిమాలకు ఇక నుండి దూరంగా ఉండాలని నిర్ణయించుకుందట. రీసెంట్ గా పలువురు బాలీవుడ్ దర్శకులు తమ సినిమాల్లో హీరోయిన్ గా తీసుకునేందుకు ఈమెను సంప్రదించడానికి రాగా ఆమె సున్నితంగా తిరస్కరించి పంపివేసిందట. నాగ చైతన్య నుండి కానీ అక్కినేని కుటుంబం నుంచి కానీ శోభిత సినిమాల్లో నటించకూడదు అనే కఠినమైన నియమాలేవీ పెట్టలేదు. కానీ భవిష్యత్తులో పిల్లల్ని కనే ఉద్దేశం ఉన్నందున సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. పిల్లలు పుట్టిన తర్వాత కొన్నేళ్లు గడిచాక నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు దొరికితే నటించేందుకు ఆలోచిస్తానని చెప్పిందట. పిల్లల్ని కంటే తమ గ్లామర్ చెడిపోతుందో, సినిమా అవకాశాలు తగ్గిపోతాయి అనే భయంతో విడాకులు తీసుకోవడానికి సిద్ధపడే హీరోయిన్లు ఉన్న ఈ కాలంలో ఇలా పిల్లల కోసం, కుటుంబం కోసం కెరీర్ ని వదులుకున్న అమ్మాయిలు ఉంటారా అంటే ఆశ్చర్యంగా ఉందంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా తెలుగు సాంప్రదాయాలు తెలిసిన అమ్మాయిల పద్ధతే వేరంటూ శోభితను మెచ్చుకుంటున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరొక సరికొత్త అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.